Hello friends, welcome to our channel. వచ్చేసానండి మళ్ళీ ఒక కొత్త హెయిర్ స్టైల్, అది కూడా పూల జడతో. ఈరోజు ఈ పూల జడని నేను ఎలా సెట్ చేశానో అన్నదే ఈ వీడియో. ఎంతసేపు అండి, రెండు మూడు నిమిషాల వీడియో అంతే. ఓపికగా చివరి దాకా చూసారనుకోండి, ఒక మంచి పూల జడని ఈ జడకి నేను ఎలా సెట్ చేశానో అన్నది తెలుస్తుంది. ఓణీల ఫంక్షను, ముందుగా లెహంగా, ఆ లెహంగాకి తగ్గట్టుగానే చక్కగా ఆ పాపని రెడీ చేశాను, హెయిర్ స్టైల్ వేశాను. ఇప్పుడు ఈ ఓణీకి తగ్గట్టుగా ఈ నెట్ జడ ఎలా ఈ జడకి సెట్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ ఒక మీకు చిన్న టిప్ కూడా చెప్పాలనుకుంటున్నానండి. ఆ టిప్ ఏంటి అన్నది ఇక్కడ మాత్రం స్కిప్ చేయొద్దండి. చూడండి చూడండి స్లైడ్స్ సెట్ చేస్తున్నాను. రెండు చేతులన్నా ఉండాలి, లేదా నోటికి అలా పెట్టి స్లైడ్ ఇచ్చదీయటం అన్నా చేయాలి. నేనేం చేశానో చూసారా, చూడలేదా? అయితే ఇంకొకసారి వెనక్కి వెళ్ళండి. ఉంగరం ఉందనుకోండి, ఆ ఉంగరానికి అలా ఇచ్చేసి ఇలా స్లైడ్ పెట్టేశాను, అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు సూది దారం తీసుకొని ఈ పూల జడని కుడుతున్నాను. ఏ కలర్ దారం తీసుకున్నాను, తెల్ల దారం తీసుకున్నాను అనుకోండి పూలకి మ్యాచింగ్ అయితే, అదే నల్ల దారం తీసుకున్నాను అనుకోండి జుట్టుకి మ్యాచింగ్. చూసారా ఏది బెటరు, ఏది బెస్ట్? నల్ల దారమే బెస్ట్. చక్కగా నల్ల దారం తీసుకున్నాను. సూది దారంతో ఆ చివర ఈ చివర ఈ చివర ఆ చివర టాకాలు వేసుకుంటూ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అలా ఈ సూదిని అలా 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 మెలకలు తిప్పుతూ మొత్తానికి నేను ఈ నెట్ జడ కంప్లీట్ చేసేస్తున్నానండి. ఆ తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్ గమనించారా? ఓ లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఫేస్ మేక్ఓవర్ చేసేటప్పుడు ఎంత చక్కగా ఈ పూల జడని నేను ఇంట్లో రెడీ చేసుకుని ఇంటికి ఫంక్షన్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను అన్నది. ఇప్పుడు ఇదిగో ఈ జడ సెట్ చేసిన తర్వాత ఈ జడ బిళ్ళ పెట్టేసేసానండి, అంతే. ఆ తర్వాత వైట్ వేణి, ఈ వేణి కూడా పెట్టేశాను. ఆ తర్వాత రెడ్ అండ్ వైట్ వేణి పెట్టడానికి ముందుగా ఆ కింద దారాలు రెండు కలిపి అలా ముడివేసేసాను, you pins set చేశాను. మళ్ళీ ఇప్పుడు రెడ్ అండ్ వైట్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా అంతేనండి, కింద ఆ అలా అలా ముళ్ళు వేసేసేటప్పటికి ఎంత చక్కగా ఆ ముడి సరిపోయింది చూసారు కదా ఆ వేణి. ఆ తర్వాత you pins set చేసేసాను. ఇప్పుడు ఈ జడ భలే ఉందే అని చెప్పి ఈ పక్కన ఇంకో చిన్నది ఉంది చూసారా, ఆ చిన్నది ఎవరో తెలుసా? ఈ ఫంక్షన్ జరుగుతున్న పాపకి మామయ్య కూతురు. అత్త కూతురికి ఇంత చక్కగా పూల జడ వేసుకుంటే భలే ఉందే అని చెప్పి అసలు అలా చూస్తూ ఉండిపోయిందండి. ఎలా ఉంది నేను వేసిన ఈ పూల జడ, అది కూడా నెట్ జడ, చాలా సింపుల్ కదా అన్నట్టు ఈ పూల జడని నేను ఎలా తయారు చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ ఈ చున్నీని ప్రీప్లేటింగ్ చేసిన వీడియోను అప్లోడ్ చేశాను. అలానే ఈ పాపని చక్కగా మేక్ ఓవర్ చేశాను, అదేనండి I make over ఎలా చేశాను అన్న వీడియోను అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే మర్చిపోవద్దండోయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఇంత మంచి వీడియో, ఇలా పూల జడని ఎలా సెట్ చేసుకోవచ్చు మన తలకి, అతని జడకి అన్నది మీకు నచ్చింది కదా, నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇంకెందుకంటే ఆలస్యం అని అనుకుంటున్న లోపే మా వాళ్ళు పిలిచేశారండి, రండి రండి ఎంతసేపు అంటూ బయట నుంచి పిలుపులు వచ్చినాయి. అంతే, ఇంకా పరుగులు ఎత్తేసేసామా. ఇదిగో నేను ఇంటికి వస్తూ ఇలా వీడియో తీసుకొని వచ్చేసాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.